నమస్తే అండి. ఇవాళ మీ ముందుకు ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్టును తీసుకురావడం జరిగింది. అదేంటంటే ఓటరు అధికార యాత్ర అనేటటువంటి ప్లాన్తో మన యొక్క రాహుల్ గాంధీ గారు ఇవాళ మన ముందుకొచ్చారు. ఆగస్టు 17 నుండి బీహార్ నేలపై ఓట్ల దొంగతనానికి వ్యతిరేకంగా మా ప్రత్యక్ష పోరాటం ప్రారంభమైంది. దీనిలో భాగంగా కేవలం ఎన్నికల సమస్యే కాదు ఇది, ఇది ప్రజాస్వామ్య రక్షణ కోసం యుద్ధం చేసేటటువంటి సమయం ఆసన్నమైందని కనుక మన యొక్క రాహుల్ గాంధీ గారి వెనక మనమందరం కూడా నడవాలి. ఇది రాజ్యాంగ గౌరవం కోసం పోరాటం. అదేవిధంగా ఇది ఒక వ్యక్తి, ఒక ఓటు సూత్రం కాపాడే సమరం అని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛమైన ఓటరు జాబితా సిద్ధమయ్యే వరకు మేము వెనక్కి తగ్గకుండా ఎంత దూరమైనా వెళ్తాము, ఎంతవరకైనా మేము పోరాడతామని మన యొక్క రాహుల్ గాంధీ గారు ఇవాళ ఓటరు యాత్ర ప్రారంభం చేయడం జరిగింది. రైతు, కార్మికుడు, యువత, ప్రతి పౌరుడు ముందుకు రావాలి. అందరము కూడా మన యొక్క రాహుల్ గాంధీ గారితోటి యాత్రలో పాల్గొని మన యొక్క ఓటు హక్కుని నిలబెట్టుకోవడం కోసం మనమందరం కూడా రాహుల్ గాంధీ గారికి చేయూతనిస్తూ, సపోర్టు చేస్తూ మనమందరము కూడా రాహుల్ గాంధీ గారి వెనక మనము నడవవలసి ఉంటుంది. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా మన యొక్క ఓటు హక్కును కాపాడుకోవడం కోసం, దొంగ ఓట్లు పడకుండా చూడడం కోసం, సో ప్రతి వాళ్ళు కూడా కంకణం కట్టుకొని మన యొక్క రాహుల్ గాంధీ ఓటరు యాత్రలో పాల్గొనవలసినదిగా నా యొక్క విన్నపం. నమస్తే.